ఓం శ్రీ గురుభ్యో నమ వాగర్ధ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగత పితరు వందే పార్వతీపరమేశ్వరం వ్యాసాయ విష్ణు విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే వాసిష్టాయ నమో నమ గురుబ్రహ్మ విష్ణు గురుదేవో మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ ఓం శ్రీ శ్రీమాత్రే నమ ఆగస్టు మాసంలో సింహరాశిలో మక నక్షత్రాలలో బుధశుక్రుల యొక్క కలయిక వల్ల మరి వివిధ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం సింహరాశిలో సంచారం చేసే బుధశుక్రుల యొక్క కలయిక ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు అంటే ఇరవై మూడు రోజుల పాటు సింహరాశిలో బుద్ధికారకుడైన బుధుడు కళత్రకారకుడైన శుక్రుడి యొక్క కలయిక అనేది ఏ విధంగా ఉందో ఒకసారి ప్రశ్నలు చేద్దాం బుధుడు బుద్ధిని జ్ఞానాన్ని వివేకాన్ని ఆలోచన సరళిని విద్య అలానే వ్యాపార రంగాల్లో అభివృద్ధి వ్యాపారపరంగా ఏ విధంగా ఉందో తెలిపేది బుధుడు కారణం అందువల్ల బుధారిష్ట సంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధధ్యానం ప్రవక్షామి బుద్ధి పీఠోపశాంతి అంటారు అలానే శుక్ర గ్రహము శుక్రుడు వల్ల ధనము సుఖము సౌఖ్యము వివాహము కళత్రము ఇవన్నీ కూడా తెలిపేది భోగభాగ్యాలను తెలిపేది శుక్రగ్రహం అందువల్లే శుక్రారిష్ట సంప్రాప్తే శుక్రపూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్షామి కళత్ర పీడోపశాంతి అంటారు అంటే వివాహం జరిపించేవాడు శుక్రగ్రహమే ఏ జాతకంలో అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి అలానే ఇక్కడ గోచారీత్యా చెప్పబడే ఫలితాలు నిజంగా వాస్తవాన్ని గ్రహించటం అనేది చాలా ముఖ్యం దానిలో ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మంచి చెడుల యొక్క మిశ్రమాలనేవి బాగా ఎక్కువగా ఉంటాయి ఒక రాశి ఫలితం చెప్పేటప్పుడు చాలామంది కూడా జాగ్రత్తగా ఆలోచన చేయాలి దానిలో మంచి ఉంటుంది చెడు ఉంటుంది కేవలం మంచి చెప్పటమే కాదు చెడు వల్ల కూడా మనకు ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే ఒక ప్రమాదం జరుగుతుంది అని మనం చెప్పేటప్పుడు మనం ఆ ప్రమాదాన్ని నివారించగలగటం అనేది మన చేతుల్లో ఉండే అవకాశం ఉంటుంది భగవంతుడి యొక్క ఆరాధన వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది అంటే దిస్ ఈజ్ ద ట్రాన్స్ట్ సిస్టమ్ అంటారు అంటే గోచార రీత్యా చెప్పబడేవి చార్ట్కి గోచారానికి చాలా తేడా ఉంటుంది అదొకటి లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా మీరు గమనించాలి నిజాన్ని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ నిజం అనేది నిప్పు లాంటిది అయితే శుక్రగ్రహము ఏ రాశి నుంచి బాగుంటుంది ఏ రాశి నుంచి బాగలేదో ముందుగా చూస్తే శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని మనకి గోచారం తెలుపుతుంది అంటే వాళ్ళ రాశి నుంచి మనం క్యాల్కులేట్ చేసుకుంటే అంటే జన్మస్థానం కానీ ద్వితీయ స్థానం కానీ స్థానం కానీ పంచమ స్థానం కానీ అష్టమస్థానం కానీ అలానే భాగ్యస్థానం కానీ లాభస్థానంలో ఉంటే స్వఫలితాన్ని ఇస్తాడు మిగతా వాటిల్లో ఉంటే చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుందని మనకి తెలుస్తుంది అలాగే బుధగ్రహం బుధగ్రహం రెండు అంటే ఆ రాశి నుంచి రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే స్వఫలితాన్ని ఇస్తాడు అంటే ద్వితీయంలో చతుర్థంలో షష్టమంలో లాభంలో ఉంటే మాత్రమే శుభాన్నిస్తాడు మిగతా స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అంటే వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి ప్రతి రాశిని కూడా మనం చూసుకునేటట్లయితే ఏ రాశుల వాళ్ళకి సింహరాశిలో ఇరవై మూడు రోజుల పాటు సంచారం చేయటం వల్ల మధ్యలో ఒక మూడు నాలుగు రోజుల పాటు కూడా ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది అంటే మూడు నాలుగు రోజుల పాటు కూడా బుధుడు కొంత వక్రారంభం అనేది ఒకటి ఉంటుంది అలానే ఈ జాతక పరంగా ఈ గోచారీత్యా ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి చేసుకుంటే ప్రతి రాశి యొక్క విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకున్నట్టుగా అవుతాం కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ముందుకు వెళ్తే దాని యొక్క పరిహారాలు చేసుకొని మనం ముందుకు వెళ్ళామనుకోండి మీకు మంజరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది వృక్షిక రాశి వాళ్ళకి దశమ స్థానంలో బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారో చూస్తే ముఖ్యంగా బుధుడు వల్ల కొంత అలసత్వము కీర్తి విషయంలో ఎవరితో పడితే వాడితో మాట్లాడకుండా ఉండాలి కొంత భోజనానికి భోజనం అనే సమయానికి చేయాలి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి ప్రశాంతత విషయంలో కూడా కొద్దిపాటి ప్రశాంతత ఉంటుంది కాబట్టి దాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి దశమ స్థానంలో ఏదైతే శుక్రుని వల్ల వస్తువులు కింద పట్టడం వస్తువులు కరెక్ట్గా తీసుకోలేకపోవటం షాపులోకి వెళ్ళి అనవసరమైన వస్తువులు తీసుకోవటం అది ఉపయోగకరంగా లేకపోవటం అలాంటి బలహీనతలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి స్త్రీ సుఖము ఉద్యోగ భద్రత కూడా అవసరం భద్రత అంటే ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడటం కానీ వాళ్ళ యొక్క పని పట్ల ఉద్యోగులు శ్రద్ధ పెట్టడం కీర్తి ధనాదాయము శ్రమకి ఒక గుర్తింపు మనం ఏదైతే కష్ట ఫలితం చేస్తామో శ్రమకి గుర్తింపు ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ప్రయాణాల వల్ల లాభం వ్యవహార సాఫల్యత అంటే మనం ఏదైతే వ్యవహారం చేస్తుంటామో దానికి సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి అలానే పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి కావటం అనుకున్న పనులన్నీ కూడా జరగటం శారీరకంగా సుఖాన్ని అనుభవించటం కంటి నిండా నిద్రపోవటం అలానే ఆరోగ్యం పట్ల శ్రద్ధ అధికారుల యొక్క సందర్శనం అధికారులతో కలయిక వాళ్ళతో ముందుకు వెళ్ళటం సంపూర్ణమైన ఆనందం ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే బంధుమిత్రులతో మటుకు కొంత వైరం లభించే అవకాశాలు అంటే మిత్రులు ఉంటారు బంధువులు ఉంటారు ఏదో ఇవన్నీ కూడా తెగాదల పెట్టే మనుషులు ఉంటారు అంటే ఓర్చలేని వ్యక్తులు కూడా ఎక్కువగా ఉంటారు అంటే మనం బాగుపడ్డామంటే ఎదుటివాడు ఓర్చలేదు అంటే మనం బాగుపడినట్టే అర్థం అలానే ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించాలి మనశ్శాంతిని కరయ్యే కరువయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనశ్శాంతి కొని తెచ్చుకోవాలి పనులలో ఆలస్యం జరుగుతుంది కానీ మానసికంగా ప్రశాంతత కోల్పోకూడదు కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగే ఉంటాయి విద్యార్థులకు మంచి ఉత్తీర్ణత ఏకాగ్రత చదువు పట్ల ఆసక్తి పెరగటం స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు కలిగి మంచి చేయాలని ఒక ఆలోచన అనేది ముందుకు వెళ్ళటం శారీరక సుఖము సంఘంలో గౌరవ మర్యాదలు శత్రువుల వల్ల నష్టం కలగకుండా చూసుకోవాలి దుష్టుని చూసి దూరంగా ఉండాలంట దుష్టుల్ని చూసి వాళ్ళని డబ్బిచ్చేనా వదిలించుకోవాలి మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఉంటాయి స్త్రీలు వాళ్ళ ఇంటిలో కుటుంబ సభ్యులతోటి భర్తతో కాకుండా మిగతా వాళ్లతో కొంత కలహం రాకుండా కొంత కాపాడుకొని ముందుకు వెళ్ళాలి అంటే విఘ్నం లేకుండా ఉండటానికి జాప్యం జరగకుండా ఉండటానికి మనం కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళటం వల్ల కూడా మనం జరిగే అవకాశాలు ఉంటాయి విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి అంటే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కలిసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి రాశి వాళ్ళకి అనుకున్న పనులన్నీ కూడా సాఫల్యత నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు ఉన్న వ్యాపారాన్ని కొనసాగించవచ్చు వ్యాపారంలో వస్తువులు కూడా పెట్టవచ్చు ఉద్యోగస్తులకు ప్రమోషన్లు జరిగే ఉంటాయి అధికారుల యొక్క మన్నన్లు అలానే ప్రతి పనిలో కూడా ఆటంకం లేకుండా జరుగుతాయి అలా సంతానం వల్ల కూడా లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి నేను చెప్పిన నియమాలను కూడా పాటించండి మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది అయితే ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా కొన్ని ప్రత్యేకంగా శాస్త్రీయ పదంలో ఉండే రెమెడీస్ మాత్రమే పాటించడం ఇప్పుడు కూడా మంచిదే అశాస్త్రీయ పదంలో ఉండే అశాస్త్రీయంలో ఉండే ఏదైతే రెమెడీస్ వల్ల పెద్దగా అనుకూలంగా ఉండదు అది ఎలాంటి అనుకూలం చెందుతుందో మనం చాలా జాగ్రత్తగా గమనించి ముందుకు వెళ్ళాలి శాస్త్రీయ పదంలో ఉండే స్తోత్ర పారణాలు కానీ ఏ వారం ఏమి చేయాలనేది చూడాలి ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా మనకి ఇరవై మూడు రోజుల పాటు బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల మనం మంచి జరగాలని ఆశించాలి చెడు ఫలితాలను నివారించడానికి స్తోత్ర పాలన చేయాలి అంటే కనీసం మనం ఒకరోజు ఒక పది నిమిషాలు భగవంతుడు కేటాయించాలి ప్రతిరోజు కూడా మన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఒక వ్యాపారం చేసేటప్పుడు కానీ అందరూ కూడా ఒక రాజకీయ నాయకులే కాదు సినిమా యాక్టర్సే కాదు చిరు వ్యాపారులు ఉండొచ్చు పెద్ద పారిశ్రామికవేత్తలు ఉండచ్చు గవర్నమెంట్ ఎంప్లాయీలు ప్రైవేట్ సెక్టార్లో ఉండే ఎంప్లాయీస్ ఉండొచ్చు అది ఏ విధంగా చేయాలి ప్రతిరోజు కూడా మనం చెప్పినట్టుగా అంటే ఇరవై మూడు రోజుల కాలంలో సోమవారం రోజున ప్రత్యేకంగా ఆదిశంకరాచార్య విరుచితమైన శ్రీ కనకధారా స్తోత్ర చేయాలి రెండవ సోమవారం అంటే అగస్టులోనే రెండవ సోమవారం రోజున ఓన్నమ శివ పంచాక్షరి ఇరవై ఒక్క సార్లు కానీ ఇరవై ఏడు కాని యాభై నాలుగు కానీ ఎనిమిది సార్లు కానీ చేయటం ఇంకొక సోమవారం వచ్చారు రుద్రగాయత్రి మంత్రాన్ని తత్పుష్ణావిద్య తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని అలానే శివకచ శివకవచ స్తోత్ర పాలన చేయటం చాలా మంచిది తదుపరి మంగళవారం రోజున కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రము అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తీకేయ స్తోత్ర పాలన చేయాలి అంటే శ్రీ ప్రజ్ఞా వివర్ధన అంటే కార్తికేయ స్తోత్ర పాలన చేయటం మంచిది మంగళవారం పుట అది ఉదయం చేయొచ్చు మీకు కుదరకపోతే సాయంత్రం కాలం స్నానం చేసి కాలంలో కూడా చేయవచ్చు అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పాలన చేయొచ్చు అలానే గణపతిని ఆరాధన చేయటం అనేది మంచిది అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురమీదేవా సర్వకార్యేషు సర్వదాని మంత్రాన్ని తత్పురుషా విద్యే వక్రతుండాయ దీమే తన్నోదంతి ప్రచోదయాత్ అనేది మంత్రాన్ని చదవండి ఉదయం పూట కుదరకూడదు సాయంకాలంలో కూడా చదవచ్చు ఇది బుధవారం రోజున చేయాల్సింది గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని కవచాన్ని చదవటం మంచిది అలానే శుక్రవారం రోజున ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ శ్రీ గౌరీ దశక స్తోత్ర పారణం చేయటం గౌరీ దేవత ఆరాధన చేయటం త్రీ శ్రీ త్రిపుర సుందరి స్తోత్ర పారణం చేయటం చాలా మంచిది ఇది శుక్రవారం రోజున చేయాలి శనివారం రోజున లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారణం కానీ లేకపోతే విష్ణు సహస్రమ పారణం కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ చేయొచ్చు ఆదివారం రోజున వచ్చేటప్పటికల్లా జగన్నాథ అష్టక స్తోత్ర పారణం చేయండి అంటే ప్రతి వారం రోజున కూడా ప్రతిరోజు కూడా ఒక వారంలో సోమవారం ఒకటి మంగళవారం ఒకటి బుధవారం ఒకటి గురువారం ఒకటి శుక్రవారం శనివారం ఆదివారం ప్రతిరోజు కూడా ఒక స్తోత్ర అనేది చేయటం వల్ల మనకి ఇరవై మూడు రోజుల కాలంలో చెడు ఫలితాలన్నీ కూడా తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అది ప్రాతకాలం కానీ సాయంకాలం కానీ చేయొచ్చు ఒక వారం కుదరకపోతే మరొక సోమవారం చేయవచ్చు మరొక మంగళవారం చేయవచ్చు మరొక బుధవారం చేయటం వల్ల మీకు మంజరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇవన్నీ కూడా శాస్త్రీయపరంగా ఉండే రెమెడీస్ కానీ మనకి ఏదైతే మంచి జరగాలంటే మంచి స్తోత్ర పరణాలు చేయటం వల్ల కూడా ఆ నెలలో మంచి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఏ నియమాలన్నీ కూడా పాటించి మీరు ముందుకు వెళ్ళండి మీకు మంచి జరిగే అవకాశం తప్పకుండా ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖనోభవంతు